Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేనైతే కొబ్బరి బూరెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ సంక్రాంతి పండుగకి చాలా అంటే చాలా బాగుంటాయి. ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని పది గంటల వరకు నానబెట్టుకోవాలి. రేషన్ బియ్యం అండి ఇవి. నేనైతే కేజీ తీసుకున్నాను. వీటిని నానబెట్టుకున్న తర్వాత పూర్తిగా నానిన తర్వాత ఇవి వడకట్టుకోవాలి. వడకట్టుకున్న బియ్యాన్ని మనం పిండాడిస్తాం కదా, అక్కడ అయినా ఇవ్వచ్చు, లేకపోతే నేనైతే మిక్సీలో వేసాను అనమాట. మిక్సీలో వేసి ఇలా గ్రైండ్ చేశాను. చూడండి, మిక్సీలో అయినా ఇలా పే మెత్తగా పిండి అయిపోతుంది. ఈ మీ మెత్తటి పిండిని బరకగా ఏమన్నా ఉందేమో చూసి జల్లించుకోవాలి. పిండి జల్లెల్లో వేసి ఇలా సాఫ్ట్గా ఉండేంత వరకు కూడా జల్లించుకుని ఎండు కొబ్బరికాయ అయితే ఒకటి తీసుకుని దానిలో తురిమి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆ స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకుని దానిలో నేను కేజీ పిండికి ఆరు వందల గ్రాములు అనేది బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం కరిగేంత వరకు కూడా మనం కొద్దిగా వాటర్ పోసి ఇలా కరగపెట్టుకోవాలి. బెల్లాన్ని పాకం వచ్చేంత వరకు కూడా కరిగేంత వరకు ఈ బెల్లాన్ని కలుపుతూ తిప్పుకోవాలి. చూడండి, పాకం అయితే లేత పాకం రావాలండి. నేనైతే పాకం చేసేది ఇది కట్ అయిపోయింది స్కిప్ అనేది. చూడండి, లేత పాకం వచ్చిన తర్వాత ఇది ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా తురిమి పెట్టుకున్న కొబ్బరి అయితే వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దానిలోనే ఇంక స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత పిండి అనేది మనం వేసుకోవాలి. పిండి సలిమిడిలాగా అయ్యేంత వరకు కూడా బాగా కలుపుతూ ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇదైతే మొత్తం సలివిడి దాకా సలివిడిలాగా అయిపోవాలన్నమాట. చూడండి, నేనైతే ఎలా ప్రిపేర్ చేశాను సేమ్ అలాగే ట్రై చేయండి మీరు కూడా. చూడండి, ఇలా పాకం అయితే పిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం అప్పడాల్లాగా చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని దానిలో మనం వీటిని అయితే వేయించుకుందాం. చూడండి, మీకు నచ్చిన షేప్లో మీకు నచ్చిన సైజులో అయితే వీటిని చేసుకోవచ్చు అనమాట. ఈ బూరెలు అయితే చాలా చాలా బాగుంటాయి. చూడండి, ఇవి కొంచెం కాలినంత కాలిన వెంటనే అవి పైకి లెగుస్తాయి. మీరేం గరిటె పెట్ట అవసరం లేదు. చూడండి, వాటంతటికి అవే కాలితే పైకి లెగుస్తాయి అన్నమాట. వీటిని పక్కకి టర్న్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీ బూరెలు అయితే ఎలా పొంగుతూ వస్తున్నాయో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి కొబ్బరి బూరెలు. చూడండి, వీటిని అయితే ఆల్రెడీ డీప్ ఫ్రై అయిపోయినాయి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి, అంతే. కొబ్బరి బూరెలు అయితే మనకు రెడీ అయిపోయినాయండి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకున్న పిండి అంతా కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. కొబ్బరి వేసుకుంటాం ఏంటంటే ఈ బూరెల్లో స్పెషల్ అనమాట. చాలా చాలా టేస్ట్ని ఇస్తుంది కొబ్బరి వేసుకుంటే. మీరు కొబ్బరి పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను అన్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్లో చే కామెంట్లో చెప్పండి. చూడండి ఎలా ఉన్నాయో.
మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో యూజ్ అవుతుందన్న వారికి షేర్ చేయండి. ఈ సంక్రాంతి పండుగ అయితే నేను ప్రిపేర్ చేసిన బూరెలు. Thanks for watching.